ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కవి చౌడప్ప గారు రాసిన హాస్యభరితమైన కొన్ని పద్యాలను నేర్చుకుందామా? కవి చౌడప్ప గారు కూడా కుందవరపు కవి చౌడప్ప అనే మకుటంతో ఆయన ఎన్నో పద్యాలను రాశారు. అలాగే సమాజంలో ఉన్నటువంటి రీతులను కూడా ఆయన ఎండగట్టారు. ఆయన వేమనకు ఎంత విలువ ఇచ్చారో అలాగే ఆ పక్క పీఠం కుందవరపు కవి చౌడప్ప గారిది అని విద్వాంసులు చెప్తున్నారు. అది మనం ఇవాళ కవి చౌడప్ప గారి రాసిన రెండు పద్యాలని చదువుకుందామా? చాలా సరదాగా ఉంటాయి ఈ పద్యాలు. చూడండి, మన నోరు తిరిగేటట్టుగా చాలా సులువుగా ఉంటాయి, హాస్యభరితంగా ఉంటాయి. తెలుగు భాషకి అందాన్ని ఇచ్చారు ఆయన తమ ప్రాసలతోటి కుందవరపు కవి చౌడప్ప గారు. చూడండి, చదువుతున్నాను పద్యం. వానలు పస పైరులకును, వానలు పస పైరులకున్, సానలు పస వజ్రంబులకు, సమరంబులకున్ సేనలు పస మృగజాతికి కానలు పస కుందవరపు కవి చౌడప్ప. చూడండి ఎంత బాగా రాశారో. పైరులకి, పంట పొలాలకి వానలే మంచివి, వానలే పస అని రాశారు. సానలు పస వజ్రములకు, మనకి వజ్రాలుంటాయి, వాటికి సాన పెడితేనే అవి బాగా కాంతివంతంగా అవుతాయి, అవి మనకి ఎంతో వెలుగునిస్తాయి. వజ్రాలు సాన పెడితేనే వాటికి విలువ ఉంటుంది. అలాగే సమరంబులకు సేనలు పస, యుద్ధంలో సేనలు ఉంటేనే అది యుద్ధాన్ని మనం జయించగలుగుతాం. యుద్ధానికి మనకి యుద్ధాల్లో సేనలు ఉంటేనే పస. అలాగే మృగజాతికి కానలు పస. మృగజాతికి అంటే అరణ్యంలో ఉండేటువంటి సింహాలు, పులులు మొదలైనటువంటి మృగాలకు ఏమిటి పస? కానలు పస. అరణ్యాలు, అడవులోనే ఉండడానికి అవి ఇష్టపడతాయి. అంచేత వాటికి రుచి ఏమిటి? అడవులు. అలాగే సేనలకు పస ఏంటి? యుద్ధంలో పస ఏంటి? సైన్యాలు. అలాగే వజ్రాలకి పస సాన పెట్టడమే. అలాగే వానలు ఉంటేనే పైరులకి పస సుమా అని ఆయన చాలా వినోదభరితంగా రాశారు ఈ పద్యం. అలాగే ఆయన తాలూకా మరో పద్యం చూద్దామా?
వ్యాజ్యములు పసదాయాదికి ఆజ్యము పస భోజనమునకున్ రాజ్యము పస కవనీసునకున్ పెళ్ళిళ్లకు కజ్జము పస కుందవరపు కవి చౌడప్ప. చూడండి, వ్యాజ్యము పస దాయాదులకున్, దాయాదులు దావాలంటే ఎక్కువగా ఇష్టపడతారు. దావాలు వేయడమే దాయాదుల పని. భూమి లాక్కోవడము లేకపోతే ఒకరి ఆస్తులు లాక్కోవడము ఎప్పుడూ కూడా దావాలు వేస్తారు దాయాదులు. అలాగే చూడండి, ఆజ్యము పస భోజనమునకు, మనకి నెయ్యి ఉంటే భోజనానికి ఎంతో రుచికరంగా ఉంటుంది. భోజనానికి నెయ్యి ఎంతో రుచికరంగా ఉంటుంది. రాజ్యము పస అవనీసునకు, అవనీసులు అంటే రాజులు. రాజులకు మనము ఏంటి, రాజ్యం ఉంటే చాలు. రా రాజులకి ఎంతో ఇష్టం రాజ్యం అంటే. కజ్జము పస కుందవరపు కవి చౌడప్ప, కజ్ గిల్లి కజ్జాలు పెట్టుకుంటే కజ్జము పస పెళ్ళిళ్ళకు, పెళ్ళిళ్ళలో గిల్లి కజ్జాలు పెట్టుకుంటేనే తమాషాగా ఉంటుందని కవి చౌడప్ప గారు చాలా అందంగా రాశారు. మనకు అర్థమయ్యే రీతిలో రాశారు, సరళమైన భాషలో రాశారు, వినోదభరితంగా రాశారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఆహాహయం పద్యంలో కలుద్దాం. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో పెట్టమని మరోసారి ప్రార్థిస్తున్నాం. నమస్కారం.